ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమదాంధ్ర మహాభారతం కవిత్రయ విరచితం స్వర్గారోహణ పర్వం, కృతికర్త తిక్కన సోమయాజి, అమృతవర్షిణి ధారావాహిక నాలుగు వందల ఇరవై రెండవ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవచకులు మీ దీకొండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా ఇత పూర్వం నిన్నటి వరకు మనం అపూరత్వం అంటే ఇత పూర్వం లేనటువంటిది అని నూరు పర్వములతో సర్పయాగంతో ప్రారంభమై స్వర్గారోహణతో సంపన్నమవుతుంది. వ్యాస మహర్షిచే గ్రథనం చేయబడినటువంటి andra mahabharatam ఇది అపూర్వమని చెప్పుకుంటూ ఉన్నాం. అంత ఉగ్రశ్రవసుడు భారతం చెప్పి ఇలా అంటా ఉన్నాడు ఆ నైమిషారణ్యంలో. జనమేజయుడు సర్పయాగం అనుష్ఠి అనుష్ఠ అనుష్ఠిస్తూ ఉన్నాడు కదా, ఆ సమయంలో వైశంపాయన మహర్షి వలన విన్నాడు జనమేజయుడు. ఆస్తికుని వల్ల ఆ సర్పయాగాన్ని ఆపేశారు. ఆస్తికుని సత్కరించారు. ఆపై సాగనంపారు, పంపారు గౌరవంగా. ఋత్వికులకు తృప్తిగా కానుకలు ఇచ్చాడు. వైశంపాయనుల వారిని ప్రత్యేకంగా సత్కరించాడు జనమేజయుడు. వేదవ్యాస మహర్షికి పాదపూజలు ఆచరించాడు. ఆయన దీవెనతో జనమేజయుడు హస్తినాపురం ప్రవేశించాడు. పూజలు త్రివిధములండి: దైవోపచారం, శక్యోపచారం, భక్త్యోపచారం, షోడశోపచార పూజలు ఈ విధంగా ఉంటాయి. ఉగ్రశ్రవసుడు శౌనకాది మునులతో సాత్యవతేయుడా, వేదవ్యాస మహర్షి వేదస్వరూపి, సత్యదర్శనుడయ్యా, విజ్ఞాన రూపుడు, బ్రహ్మజ్ఞాని అయి ఇంద్రియాలన్నింటినీ కూడా మేల్కొలపగలడు, అలాగే శాసించనుగలడు. పవిత్రత, శాంతి, క్షమ, దాంతి, తపస్సు, నిత్యత్వం చే ప్రకాశించేవాడు ఆ వేదవ్యాస మహర్షి. ఐశ్వర్యవంతుడు, ధర్మోపదేశి, సదసద్వివేకి. ఇది చాలా ముఖ్యమండి, సదసద్వివేకం. ఏం మాట్లాడుతున్నాం, ఎలా మాట్లాడుతున్నాం, ఎందుకు మాట్లాడుతున్నాం, పరిస్థితులు ఏంటి, దీని పర్యవసానం ఏమిటి. ముఖ్యంగా ప్రాజ్ఞులు, వివేకవంతులు, సమాజంలో ప్రముఖులు ఆలోచించి మాట్లాడాలి. కాషాయం వేసుకున్న వాళ్ళు మరీ ఆచితూచి మాట్లాడాలి. ఆ చతురత ఎంత గొప్పగా ఉంటుందంటే, అచతుర్వ అచతుర్వదనో బ్రహ్మద్విబాహుర్ అపరో హరిహి అఫాలలోచన శంభు భగవాన్ బాదరాయణ. ఈ బాదరాయణుడు అనగా వ్యాసుడు ఎలా ఉంటాడు?
అచతుర్వదనో బ్రహ్మ, నాలుగు ముఖములు లేని బ్రహ్మ. చతుర్వదనుడు కదా బ్రహ్మ, ఈయనకి అచతుర్ అచతుర్వదనుడు. ద్విబాహు, రెండే రెండు హస్తములు బాహువులు కలిగినటువంటి హరి, అపర హరి. అఫాలలోచన శంభు, ఈశ్వరుడికి ఫాలలోచనుడు కదా ఆయన, త్రినేత్రధారి. ఈయనకు రెండే నేత్రములు, మూడవది జ్ఞాననేత్రం. భగవాన్ బాదరాయణ. కృష్ణనామం మువ్వురికే ఉన్నదండి. ఒకటి వ్యాసుడు, రెండు కృష్ణుడు, మూడు ద్రౌపది. వ్యాసుణ్ణి కృష్ణుడు అంటారు, కృష్ణుణ్ణి కృష్ణుడు అంటాం, ద్రౌపదిని కృష్ణ అంటాం. వ్యాసుడు విష్ణు రూపుడు అంటారు. స్తబ్దంగా మత్తులోని ఇంద్రియములను జాగృతపరచి, స్తబ్దంగా ఉన్నటువంటి మత్తులో ఉన్నటువంటి ఇంద్రియాలను జాగృతపరచి సరైన దారిలో క్రమబద్ధీకరించి నిగ్రహం ప్రసాదించి నియత ఇంద్రియునిగా అంటే యతిగా శిక్షణ ఇచ్చి అతిని నిరోధించి, యతిగా శిక్షణ, అతిని అతి సర్వత్ర వర్జయేత్ నిరోధించి పవిత్రీకరించి జ్ఞానాగ్ని అనే తపస్సులో తప్పింపజేసి జ్ఞానాగ్ని దగ్ధ కర్ముణ్ణి గావించి సదసద్ వివేకాన్ని అందించి నిత్యానిత్య వివేకాన్ని చేయటం, ఇంద్రియాలను మేల్కొల్పటం. చూడండి, ఈయన ఇంద్రియములను మేల్కొల్పుతాడని చెప్పాం. స్తబ్దంగా ఉన్నటువంటి ఇంద్రియములను మేల్కొల్పగలడు, శాసించగలడు. ఆ ఇంద్రియాన్ని మేల్కొల్పే ప్రక్రియ ఎంత గాఢమైనదంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాం ఇదంతా కూడా. అంటే నిగ్రహం ప్రసాదించాలి, ఆత్మనిగ్రహాన్ని, అంతర్బహిర్శుద్ధి, ఇంద్రియములను ప్రవర్తించే విధానంలో నియంత్రించి యతిగా శిక్షణనిచ్చి యతిని చేస్తారు. అతిని నిరోధించి పవిత్రీకరించి జ్ఞానాగ్ని అనే తపస్సులో తపింపజేసి ఆ జ్ఞానాగ్ని దగ్ధ కర్ముణ్ణి గావించి, జ్ఞానం అగ్నితో సమానం, సదసద్ వివేకం, ఇవన్నీ ఉన్నటువంటి వాడు ఎలా ఉంటాడు? కర్మల్ని దగ్ధం గావిస్తాడు, భస్మీపటలం గావించుకుంటాడు కర్మ ఫలాలని. అంటే ప్రసాద మనస్తత్వంతో సదసద్ వివేకాన్ని ఇచ్చి నిత్యానిత్య వివేకాన్ని వివేకుణ్ణి చేయటం, ఇంద్రియములను మేలుకొల్పటం.
దీన్నే సాంఖ్యం. కపిల మహర్షి ప్రతిపాదిత యోగం సాంఖ్యం. ప్రధానమైనటువంటి మూల ప్రకృతి అవికారి, వికారము నొందనటువంటిది. అంటే మహదంకార శబ్ద స్పర్శ రస గంధ రూప పంచతన్మాత్రలు, ఇవి ఏడు. ప్రకృతి వికృతులు పంచభూతములు, జ్ఞాన కర్మేంద్రియములు, జ్ఞానేంద్రియములు కర్మేంద్రియములు, ఇవి పది. పంచ జ్ఞానేంద్రియములు పంచ కర్మేంద్రియములు. మనస్సు, ఇవి మొత్తం పదహారు. కాలపురుషుడు ఒకటి. అంటే ఈ మొత్తం కలుపుకుంటే ఇరవై ఐదు. ఈ ఇరవై ఐదు తత్వాలు ఇరవై నాలుగు అంటారు, ఇరవై ఐదు అంటున్నారు, ముప్పై ఆరు అంటున్నారు. మతభేదాల ప్రకారంగా ఆ ప్రతిపాదితం దాంట్లో ఏదున్నప్పటికీ ప్రధానంగా ఇవే. పంచమ వేదం భారతం, చతుర్వేదాలు నాలుగు వేదాలు, ఇది భారతం ఐదవది. పాండవుల కీర్తి, వాసుదేవుని యొక్క లీల, ధర్మ వివరణ, సర్వదేవ గణముల యొక్క మరియు సాయుధ్యం తెలుపటం, ఇది పంచమ వేదం. సర్వ దేవగణాల యొక్క మరియు వారి ఆ దేవగణములతో సాయుధ్యాన్ని పొందగలిగినటువంటి సామర్థ్యాన్ని తెలపటం. మూడు సంవత్సరాల కాలంలో దీన్ని నిర్మించాడు ఆ వ్యాస భగవానుడు. ఆయనకే మూడు సంవత్సరాలు పట్టింది. ధర్మేచ అర్థేషు కామేషు మోక్షేషు భరతర్షభ యది హస్త తదన్యత్ర ఎన్నే హస్తి న తత్క్వచిత్. వ్యాసుల వారు చెప్తా ఉన్నారు, ధర్మార్థ కామ మోక్షములు ప్రతిపాదించేది ఇంట్లో, ఇందుట్లో ఉన్నదే ఎక్కడైనా ఉన్నది, ఇందుట్లో లేనిది మరెక్కడా లేదయ్యా అంటున్నారు. చతుర్వేద సారం, చతుర్వేదోపసారం భారతం పంచమ వేదం, వ్యాధివ్యాస నిరూపితం. అది వినాలనే రాజరాజ నరేంద్రుడు నన్నయ్య భట్ట గారిని కోరగా శౌనకాది మునులకు సూతుడు విన్నవించి వారి ఆశీర్వచనములతో తాను తరించానన్నాడు. ఇక ఫలశ్రుతి. అలఘుమతులార పర్వంబులనీయతి హాసరత్నమును వినిన అఘంబులు వ్రాయు నకలోకము గలుగున్ సిద్ధించు ముక్తి కాంక్షితయైనన్. పర్వదినాలు, పండుగలు, పర్వాలు ఐదండి. అమావాస్య, పూర్ణిమ, అష్టమి, దశమి, సూర్య సంక్రాంతి, ఈ ఐదు పంచపర్వాలు అంటారు. కాబట్టి బ్రహ్మ, ఆ బ్రహ్మహత్య పాతక నాశిని, పితృలోకాలకు సౌఖ్యం, ఇదే జయం, జయకావ్యం. పితృలోకాలకు సౌఖ్యం. గతించినటువంటి మన పూర్వీకులంతా కూడా వాళ్ళు సంతోషిస్తారు, వాళ్ళకి ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయి, చెప్పిన, చదివిన, వినిన, స్మరించిన. కాబట్టి ఇదే కావ్యం జయం అంటే సర్వతోముఖ జయాన్ని అందిస్తుంది ఈ జయకావ్యం. పుణ్యలోక ప్రాప్తి అలాగే బ్రహ్మీస్థితి ప్రాప్తికారకం ఈ జయకావ్యం. వ్యాసమునీంద్ర సార కరుణాతిశయంబున భారతార్థము ఉద్భాసితమైన ఎట్టి నుతభాగ్యునకు సకలాగమార్థ సంవాసనమవకిల్లు జనపంక్తులు కీర్తన సేయ సస్వదుల్లాస సుఖానుభూతి నచల స్థితి నొప్పున తండు ఉదాత్తుండి. వ్యాస మహర్షి యొక్క సాంద్ర కరుణ ఆధిక్యతలచే ఈ మహాభారత తాత్పర్యం ఎవరికి స్ఫురిస్తుందో, అందరికీ స్ఫురించదు, మహర్షి యొక్క కరుణా కటాక్షాలు ఉంటే తప్ప చెప్పలేరు. ఆ భాగ్యవంతునకు సకల వేదోపనిషారము కరతలా మలకం అవుతుంది అని మంగళాశాసనం. జనులు అతనిని కీర్తించగా, అంటే ఎవరైతే ప్రవచిస్తారో, ఎవరైతే వివరిస్తున్నారో వారిని కీర్తించగా అతను శాశ్వత సుఖ రూపానుభూతితో చలనం లేని బ్రహ్మీ స్థితిలో వెలుగొందుతాడు. అంటే చెప్పేవాళ్ళు వినేవాళ్ళు కూడా ఆ స్థితిని సంతరించుకుంటాడు. విశ్లేషణగా అతి గంభీర తాత్విక ధార భారతం. మహా అనే శబ్దం వెనుక సాంఖ్యం నిండి ఉన్నదండి. వేదాంతం వరకు ఉన్నటువంటి ఆర్ష విజ్ఞాన ధార ఈ మహా, ఈ మహత్వ ప్రాప్తి. ప్రకృతి యొక్క తత్వం భారతం, ప్రాణస్వరూపం ప్రణవం, ఇదే బ్రహ్మీ జ్ఞానం, ఇదే బ్రహ్మం అంటుంది శతపథ బ్రాహ్మణం. భారతంలో పరాపర గో వృషభ మాతృ అంటే పరాపర గో వృషభ మాతృ పితృ పృథ్వీ వ్యా పృథ్వీ వాక్ ప్రాణ ఐంద్రవాత్మ అగ్ని అగ్నిశోమము స్త్రీ పురుష బంధు బిందు ఈ తత్వాలన్నీ కూడా చెప్పబడ్డాయి. యుద్ధ పర్వంలో మనం చాలా వివరంగా చెప్పుకున్నాం. అంటే ప్రవృత్తి యజ్ఞం, నివృత్తి యజ్ఞం, స్త్రీ శాంత అనుశాసనిక పర్వాలు నివృత్తి పథంలో సాగాయి. కాబట్టి ఈ రెండు కలిపి అద్వైత రసాయన యోగమని భారతం ఉంటుంది. అంటే ప్రవృత్తి మరియు నివృత్తి యోగములు. హే పరమేశ్వర, సకల ఫల రూప ధర్మపాలక సాధురక్షక లోకపాల పుండరీకాక్ష అమృతధార హరిహరనాథ విరాట్ రూప ఆత్మానంద స్వరూప శుద్ధ జ్ఞాన స్వరూప సంపూర్ణానంద ముక్త రూప.
కృపావిలాస శరణు శరణు. యదక్షర పరభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే అని చెప్పుకుంటూ నా అభిప్రాయం ఇదో తాత్విక ధారా స్రవంతి సర్వశాస్త్ర సంపూర్ణ జ్ఞాన భాస్కరం ప్రణవనాదమే ప్రాణమై ప్రణవనాదమే ప్రాణమై నాదబిందు కళాతీతమై సర్వశక్తి నిలయమై బ్రహ్మయజ్ఞ దీక్షారూపమై అద్వైత రసానిధి అయి యోగాన్వితి అయినటువంటి జయం ఈ andra mahabharatam. వాగార్థ సంపృక్తం ఇదియే. ఇదో యోగ సారయు సార గంగా తరంగిణి అండి. ఇదో మానస సంచరిత హంసగీతిక. ఇదో జ్ఞాని మేరు ప్రభాభాసిత శక్తి స్వరూపం శ్రీ విద్యా నిలయం అమృతవర్షిణి భారతం. వినినా చదివినా స్మరించిన జయం జయం జయం. హరిహరుల యొక్క ఏకరూప తత్వభరితం అద్వితీయం సంపూర్ణ ఆనంద స్వరూపం వ్యాసపీఠం ఇది ఏ. అకృత మధురోక్తి వ్యాప్త సందీప్త సారా సకల భువన రక్షశాలి శుంభద్విహార శుకజనక మనీష శుద్ధానుభావ సకృ పకృత విలాస సంభృతానందభావ. నిత్య మధుర వేద వాక్య ప్రకాశమే సర్వత్రా వెలుగులేనుతూ ఉన్నదయ్యా. సకల భువన రక్షణ రూపమై నీ వ్యవహారం వేదవ్యాసుడు నిన్ను శుద్ధ జ్ఞాన స్వరూపునిగా వర్ణించారు స్వామి. భక్తుల యొక్క సముద్ధరణ కొరకై నీ లీలలు కదా సంపూర్ణ ఆనంద స్వరూప, అందుకొనమా మా ప్రణామాలు. ఇది శ్రీమద్ ఉభయ కవిమిత్ర కొమ్మనామాత్యపుత్ర బుధారాధనా విరాజి తిక్కన సోమయాజి ప్రణీతంబైన శ్రీ మహాభారతమునందు స్వర్గారోహణ పర్వం సర్వంబు ఏకస్వంబు సంపన్నం. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా, నేటితో మీకు మనవి చేసిన విధంగా పద్దెనిమిది పర్వముల యొక్క భారతం నా ఓపిన కొలది స్వామి అనుగ్రహం మేరకు మీకు వినవించాను. నేటికైనా కనీసం స్పందించటం ధర్మం, ఆపై మీ ఇష్టం. శ్రీ రామా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. గడప లోపట కులం, గడప దాటితే హిందువులం. ధర్మం రక్షతి రక్షిత, ఆచరణతో ధర్మం రక్షించబడుతుంది. ఓం శాంతి శాంతి శాంతి. నమస్కారం. మీ దీకొండ చంద్రమౌళి, ఆధ్యాత్మిక ప్రవచకులు, ఖమ్మం. సీతారాం.